జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలని ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించారు గౌడ సంఘం నాయకులు. జనగాం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న పేరును జనగాం జిల్లాకు పెట్టాలని గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వాయి పాపన్న మోకుదెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని, ఈ ప్రాంతంలో పాపన్న ఏలిన కోటలను టూరిజంగా ప్రకటించాలని, ట్యాంక్ బండ్ పై సర్వాయి పాపన్న విగ్రహాన్ని నెలకొల్పాలని, గీత కార్మికులకు బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలు ఏర్పాటు చేయాలని, గీత కార్మికుల ఎక్స్గ్రేషియా 10 లక్షలకు పెంచాలని, గీత కార్మికులకు పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. జనగాం జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టేంత వరకు విశ్రమించేది లేదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పల్సం సోమన్న గౌడ్, అంబాల నారాయణ గౌడ్, పరశురాములు గౌడ్, రమేష్ గౌడ్, విశ్వనాథం గౌడ్, సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనగాం జిల్లాలో మనము ఉన్నాము. జనగాం జిల్లా పేరు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని గౌడ సంఘాల ఐక్యవేదికగా ఈరోజు ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి మన సర్వాయి పాపన్న మోకుదెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు జక్క వీరస్వామి గౌడ్ ఉన్నారు. వారితో వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలోని నా గౌడ బహుజన బంధుమిత్రులందరూ కూడా సర్వాయి పాపన్న ఉద్యమ వందనాలు. ముఖ్యంగా ఈరోజు జనగామ జిల్లా కలెక్టరేట్ ముందు గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యం లోపల పూర్తి స్థాయి లోపల మేమందరం కూడా సర్దార్ సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకు పెట్టాలని, మరి కామారెడ్డి హామీలను మేము అడుగుతూ ఉన్నాం. గత 15 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు కూడా మరి పేరు పెట్టడం లేదు. మరి నిమ్మకు నీరెత్తినటువంటి ఉంది ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వానికి మన ఐక్యత, మన ఒక ఆలోచన పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కూడా సంఘాలుగా విడిపోయినా, మనమందరం సంఘాలుగా విడిపోయినా తప్పకుండా మనం అందరం కూడా ఈ ఉద్యమాలను సమైక్య ఉద్యమాలుగా మార్చుకుంటూ ప్రతి ఒక్క గౌడ నాయకుడు, గౌడ సోదరులు, గీతా కార్మికులు మన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకు పెట్టే విధంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ జనగామ కలెక్టరేట్ ముందు కూడా దాదాపుగా 40 నుండి 43 సంఘాలతో కూడా ఇవాళ మేము ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఒకరోజు దీక్ష పొద్దున 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి బహుజన సంఘాలు, దళిత సంఘాలు, గౌడ సోదరులతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఈ యొక్క దీక్షకు మద్దతు తెలుపుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
సర్వాయి పాపన్న రాష్ట్ర అధ్యక్షులు తొర్రూరు పరశురాములు గారు ఇప్పుడు మన ముందున్నారు. వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు కోడూరు పరశురామ్ గౌడ్, సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం నేను రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఒక గొప్ప శుభ పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటున్నానంటే అడగందైనా అమ్మాయినా అన్నం పెట్టదనే సామెత ప్రకారంగా మన జనగామ జిల్లాకి ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది పాపన్న జిల్లా, పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడదామని. దాన్ని ఈ సంవత్సరంన్నర కాలం గడిచింది కూడా మనము దాని మీద ప్రభుత్వం ఎలాంటి ఆలోచన లేదు. మరి మర్చిపోయిందా ఏమో తెలియదనే ఉద్దేశం మీద ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల రాష్ట్ర నాయకత్వము, జిల్లా నాయకత్వము కలిసి ఒక వేదికకి రావడం అన్నది ఇది సర్వాయి పాపన్న స్ఫూర్తి అని చెప్పడానికైతే ఇది నిదర్శనము. ఎందుకంటే 360 సంవత్సరాల క్రితము తాను ఒక గౌడుగా, ఒక కాపుగా పుట్టి అన్ని కులాలని, ఒక కులం అని కాకుండా మన దూదేకుల కులం కావచ్చు, కుమ్మరి కులం కావచ్చు, సాకల కులం కావచ్చు, అన్ని కులాలను సబ్బన్న కులాలను కలుపుకొని ఒక ఉద్యమం చేసి గోల్కొండ కోటను వెళ్ళిన మహావీరుని స్ఫూర్తి ఈరోజు మళ్ళొక్కసారి మా గౌడ కార్మికులందరిలో వచ్చింది అని చెప్పి నేను అనడానికి ఒక నిదర్శనం ఏంటంటే, ఇప్పటిదాకా మా రాష్ట్రంలో ఉన్న సంఘాలన్నీ కూడా 60-70 సంఘాలు అన్నీ కలిసి ఒక్క వేదికకు వచ్చి ఈరోజు మన జనగామ జిల్లా కలెక్టరేట్ ముందు ఇంత పెద్ద ప్రోగ్రాంకి అందరూ కూడా కలిసి పాపన్న పేరే ఒక నిర్ణయం అనే ఒక పాపన్నే ఎజెండా పెట్టుకొని ఏ పార్టీలకు అన్ని పార్టీలకు అతీతంగా వచ్చి చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఈ దృష్టిలో తీసుకొని ఇంతమంది సంఘటితమై చేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చే నెల తన వర్ధంతి ఉంది. ఆ సందర్భంగా ఖచ్చితంగా ఆ లోపు మాకు గెజిట్ కనుక రిలీజ్ చేసినట్టయితే ఉంటే మేము ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు మనము మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు, బీసీ చీఫ్ మన తనున్నారు బొమ్మ మహేష్ గౌడ్ గారు ఉన్నారు, అలాగే ప్రభుత్వంలో కీ రోల్లో ఉన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు నోటీస్ కనుక తీసుకెళ్ళగలిగినట్టు ఉంటే మనకు ఒక రెండు రోజుల్లోనే సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే దాని నిదర్శనం మనం నిన్నగాక మొన్న మనం చూసినాం, నీరా కేంద్రం చూసినాం. నీరా కేంద్రం టూరిజం నుంచి మా గౌడకే కావాలి అనే ఒక నినాదం తీసుకొచ్చినప్పుడు అదే 2 రోజుల్లోనే దాని గెజెట్ రిలీజ్ అయింది. అలానే ఇప్పుడు కూడా దీన్ని తప్పకుండా తీసుకున్నట్టు ఉంటే ఇది కూడా సాధ్యమవుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వంలో ఉన్న మన ప్రతినిధుల్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా దీన్ని ఈ గెజిట్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు ఈ ఏప్రిల్ 2 లోపల ఇవ్వాలని తెలుసు.
జనగామ జిల్లాకి జనగామ జిల్లాకి జనగామ జిల్లాకి జై గౌడ.
పాపన్న పేరు పెట్టాలి. పాపన్న పేరు పెట్టాలి. పాపన్న పేరు పెట్టాలి. జై జై.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.